Hyderabad central university భూమిపై తప్పుడు ప్రచారం చేసి అభివృద్ధికి అడ్డుపడుతున్నారని మంత్రి శ్రీధర్ బాబు ఆరోపించారు. ఏఐని ఉపయోగించి హెచ్సియు భూములపై దుష్ప్రచారం చేశారని అన్నారు. గత ప్రభుత్వం పదేళ్లు విద్యను విస్మరించిందన్న మంత్రి శ్రీధర్ బాబు ఏఐతో ఏనుగుల ఫోటోలు పెట్టి ప్రభుత్వంపై అపనిందలు వేస్తున్నారని అన్నారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమిపై తప్పుడు ప్రచారం చేసి అభివృద్ధికి అడ్డుపడుతున్నారని మంత్రి శ్రీధర్ బాబు ఆరోపించారు. ఏఐని ఉపయోగించి హెచ్సియు భూములపై దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వం పదేళ్లు విద్యను విస్మరించిందన్న మంత్రి శ్రీధర్ బాబు ఏఐతో ఏనుగుల ఫోటోలు పెట్టి ప్రభుత్వంపై అపనిందలు వేస్తున్నారని అన్నారు.
ఉంటాయా? అబద్ధాలేసి ఈరోజు దుష్ప్రచారం చేస్తూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ప్రభుత్వ భూమైనా దాన్ని వేరే విధంగా చిత్రీకరించి అభివృద్ధికి ఏదైనా విధంగా అడ్డుకోవాలని చేస్తా ఉన్న ప్రయత్నంలో మరి ఎవరు చేస్తా ఉన్నారో గమనించాలి. ఎక్కడైనా ఏనుగులు ఎక్కడైనా ఉంటాయా? సిటీ మధ్యలో ఏనుగులను పెట్టే ఒక కృత్రిమ మేధ విధంలో పెట్టి ఈరోజు ప్రజలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేసిన వారి గురించి.